పోలింగ్ ప్రక్రియలో ఏదైతే ఈవీఎంల విధ్వంసం దాకా జగన్మోహన్ రెడ్డి పరిపాలన నడిచింది ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు కలకల్ కాన్ఫరెన్స్ జరిగిందో కలక్కల్లో ఎస్వీల కాన్ఫరెన్స్ జరిగిన ఇరవై నాలుగు గంటల్లో ప్రజావేదిక పది కోట్లతో ప్రజాధనంతో నిర్మాణం చేసిన ప్రజావేదిక విధ్వంసంతో ప్రారంభం చేసిన విధ్వంస పాలన ఈవీఎం ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే ఈవీఎం విధ్వంసంతో జగన్మోహన్ రెడ్డి పరిపాలన పరిసమాప్తం అయింది ఇప్పటికైనా సరే రిటర్నింగ్ ఆఫీసర్లు ఎవరు కూడా భయపడకుండా నిర్భయంగా వాళ్ళ పోలింగ్ ప్రక్రియలో పాల్గొనాలి ఇమీడియట్ గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చీఫ్ సెక్రటరీని తప్పించాలి కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలోనే పోలింగ్ ప్రక్రియ నడిచినప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్లు కానీ పోలింగ్ ప్రక్రియలో పాల్గొన్న అధికారులకి ధైర్యం ఉంటుంది ఈ అరాచక శక్తులు ఈ వారం రోజులుగా పది రోజులుగా ఆ రిటర్నింగ్ ఆఫీసర్ని పనిచేసే సిబ్బందిని పోలింగ్ ప్రక్రియకి వెళ్ళిన వాళ్ళని కూడా ఈ రోజు కూడా బెదిరిస్తున్నారు సిట్ అధికారులు వెంటనే స్పందించాలి ఎవరైతే తప్పుడు కేసుల్లో ఏదైతే ట్రాన్స్పరెంట్ గా వాళ్ళు పనిచేయాలి తప్పుడు కేసుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని నాయకుల్ని ఇరికించొద్దని కూడా తెలియజేస్తూ ఇమ్మీడియట్ గా ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలి

విచారణ జరిగిందో సిక్ ఆధ్వర్యంలో అక్కడ ఎస్పీ కొత్తగా వచ్చారు ఇరవయో తారీఖు కోర్టులో వేసిన మెమోలో ఇవన్నీ కూడా వాస్తవాలు బయటకు వచ్చాయి దాని తర్వాత ఈ వీడియోలన్నీ కూడా మీడియాకు వచ్చాయి ఇంకా బుద్ధి లేకుండా సిగ్గు లేకుండా బాధ్యత లేకుండా ముఖ్యమంత్రి కుటుంబ ఆధ్వర్యంలో నడిచే సాక్షి పత్రిక కావచ్చు సాక్షి ఛానల్ కావచ్చు ఈ రోజు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పందించింది చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ సిఇఓ స్పందించారు కేసు ఆదేశాలు ఇచ్చారు పది సెక్షన్లతో కేసు పెట్టామని సిఇఓ తెలియజేస్తే మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇదంతా కూడా తప్పి అలాగే మహేష్ రెడ్డి ఇవన్నీ కూడా తప్పని మాట్లాడుతూ ఉన్నాడు ఒక ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక సిఇఓ చెప్పిన చేసిన ప్రకటనను కూడా తప్పుదోవ పట్టించే విధంగా వైసీపీ ఎమ్మెల్యేలు మంత్రి అంబటి రాంబాబు ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతున్నారంటే రేపు పోలింగ్ ప్రక్రియ అయినా సక్రమంగా జరిపిస్తారా రాయలసీమ జిల్లాలో చాలా ప్రాంతాల్లో పదిహేను మంది ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్లు ఉన్నారో మాకు ఆరోగ్యం సరిగా లేదు మా మీద ఏమో రెస్పిల్ మమ్మల్ని నిద్రిస్తా ఉన్నారు పోలింగ్ రూస్ కూడా మాకు సహకరించలేదు మీరు రేపు కౌంటింగ్ అయిన తర్వాత మీ సంగతి చూస్తాం అని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళని బూతులు తిడుతూ ఫోన్లు చేసి బెదిరిస్తా ఉంటే వైసీపీ కార్యకర్తల నాయకులు చీఫ్ సెక్రటరీ ఏం పనిచే తీసుకుంటాడు ఇరికెత్తు కూడా తెలియజేస్తూ ఇమ్మీడియట్ గా ఎమ్మెల్యే అరెస్ట్ చేయాలి ఎవరైతే దుర్మార్గాలు పాల్పడ్డ వైసీపీ కార్యకర్తల నాయకులను కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను సాక్షి యాజమాన్యం మీద సాక్షి పత్రిక మీద సాక్షి టీవీ ఛానల్ మీద ఎవరైతే యాజమాన్యం మీద కూడా కేసులు బుక్ చేయాలి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పిన తర్వాత సిఇఓ ప్రకటన చేసిన తర్వాత కూడా ప్రజలను తప్పుదోవ పట్టించాలని అధికారులను తప్పుదోవ పట్టించాలని వాళ్ళు కూడా పోలీసు అధికారుల మీద ఆ ఒత్తిడి చదవటానికి ఈ తప్పుడు కార్యక్రమాలకి వైసీపీ నాయకులు ఎమ్మెల్యేలు మంత్రులు పాల్పడుతున్నారు వాళ్ళ మీద కేసులు పెట్టాలి అరెస్ట్ చేయాలి కేసులు బుక్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాను ఏ పథకం చెప్పండి ఇరవయో తారీఖు కోర్టులో వేసిన మెమోలో ఇవన్నీ కూడా వాస్తవాలు బయటకు వచ్చాయి దాని తర్వాత ఈ వీడియోలన్నీ కూడా మీడియాకు వచ్చాయి ఇంకా బుద్ధి లేకుండా సిగ్గు లేకుండా బాధ్యత లేకుండా ముఖ్యమంత్రి కుటుంబ ఆధ్వర్యంలో నడిచే సాక్షి పత్రిక కావచ్చు సాక్షి ఛానల్ కావచ్చు ఈ రోజు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పందించింది చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ సిఇఓ స్పందించారు కేసుకు ఆదేశాలు ఇచ్చారు పది సెక్షన్లతో కేసు పెట్టామని సిఇఓ తెలియజేస్తే మాజీ మంత్రి రాంబాబు ఇదంతా కూడా తప్పు తప్పంటున్నాడు అట్లా కృష్ణ మహేష్ రెడ్డి ఇవన్నీ కూడా తప్పు అని మాట్లాడుతూ ఉన్నాడు ఒక ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక సిఇఓ చెప్పిన చేసిన ప్రకటన కూడా తప్పుదోవ పట్టించే విధంగా వైసీపీ ఎమ్మెల్యేలు మంత్రి అంబటి రాంబాబు ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతున్నారంటే రేపు పోలింగ్ ప్రక్రియ అయినా సక్రమంగా జరిపిస్తానా రాయలసీమ జిల్లాలో చాలా ప్రాంతాల్లో పదిహేను మంది ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్లు ఉన్నారో మాకు ఆరోగ్యం సరిగా లేదు మా మీద తీవ్ర రొజలింగ్ ఉన్నాయి మమ్మల్ని బెదిరిస్తా ఉన్నారు పోలింగ్ రోజును కూడా మాకు సహకరించలేదు మీరు రేపు కౌంటింగ్ అయిన తర్వాత మీ సంగతి చూస్తాం అని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళని బూతులు తిడుతూ ఫోన్లు చేసి బెదిరిస్తూ ఉంటే వైసీపీ కార్యకర్తల నాయకులు చీఫ్ సెక్రటరీ ఏం పార్టీ తీసుకుంటున్నాడు నీ పరిధిలో మీ ఆధ్వర్యంలో పనిచేసే సిబ్బందికే రక్షణ లేకపోతే ఈ రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ ఆ పదవిలో ఉండటానికి అనర్హుడు నైతిక బాధ్యత వహించి కప్పుకోవాలి ఈ చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో పోలింగ్ ప్రక్రియ కూడా సక్రమంగా జరగదు ఎలక్షన్ కమిషన్ కూడా స్పందించాలి కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలోనే ఈ పోలింగ్ ప్రక్రియ జరిగితేనే ఆ రిటర్నింగ్ ఆఫీసర్లకి కాస్త రక్షణ ఉంటుంది ఇవాళ చూడండి పోలీస్ యంత్రాంగాన్ని కూడా ఏ విధంగా ఇరవయో తారీఖు కోర్టులో వేస్తే ఆ సినిమా ఫకీలో ఆ ఎమ్మెల్యే కార్లో లో గన్మెన్ పంపిస్తాడు ఎమ్మెల్యే ఫోన్ పెడతాడు ఫోన్ పెట్టి ఎన్టీవీ లాంటి కొన్ని బ్లూ మీడియా ఛానల్స్ వాళ్ళని తప్పించే కార్యక్రమం వాళ్ళకి సంబంధించిన విలేకరులో పనిచేశారు స్టాఫర్స్ అని కూడా నిన్న సోషల్ మీడియాలో వచ్చింది వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి సహకరించాడన్నారు ఇవాళ విధంగా గుంటూరులో బ్రహ్మారెడ్డి గారు అదేవిధంగా ఎవరైతే గాయపడ్డ శేష్ రావు చాలా మంది పార్టీ కార్యకర్తల నాయకులు వివిధ హాస్పిటల్స్ లో వివిధ ప్రాంతాల్లో ఈరోజు కూడా ఒక భయానక వాతావరణంలో ఉన్నారు ఎందుకంటే వాళ్ళతో కూడా బాధితులకి బెదిరింపులు వస్తా ఉన్నాయి ఫోన్ వస్తా ఉన్నాయి ఇవాళ పిన్నెల్లి పరారు ఈవీఎం ధ్వంసం కేసుతో పలాయనం ఇవాళ ఏదైతే ఆ రోజు పదమూడో తారీఖున మధ్యాహ్నం స్వయంగా శాసనసభ్యుడు పోటీ చేసే అభ్యర్థి పెన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలు అక్కడ పోలింగ్ సిబ్బంది ఉన్నారు ఏపీఓ ఉన్నాడు పిఓ ఉన్నాడు రిటర్నింగ్ ఆఫీసర్ జాయింట్ కలెక్టర్ పర్యవేక్షణలో అక్కడ ఎన్నిక సమస్యాత్మక ప్రాంతంగా వెబ్కాస్టింగ్ హండ్రెడ్ పర్సెంట్ అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా వెబ్కాస్టింగ్ జరిగింది మొత్తం రికార్డ్ అయింది మే పదమూడున జరిగితే పదిహేనవ తారీఖున ఎవరైతే విఆర్ఓ ఎవరైతే కేసు పెట్టారో ఆ విఆర్ఓ పెట్టిన కేసులో పెన్నెల్లి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పేరు లేదు గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంలు ధ్వంసం చేశారని కేసు ఇచ్చారు అంటే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి నాయకత్వంలో ఎవరైతే ఇక్కడ అధికారులుగా నియమించబడ్డారో ఆర్ఓలు కావచ్చు పిఓలు కావచ్చు పోలింగ్ సిబ్బంది కావచ్చు వీళ్ళందరూ కూడా చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం నియామకం చేసింది ఈసీ సిఇఓ కేంద్ర పరివే కేంద్ర ఈసీ దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది మరి చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఇంత కార్యక్రమం మొత్తం రికార్డ్ అయితే ఏ మాత్రం కూడా పదిహేనో తారీఖు ఇచ్చిందంటూ కూడా ఎక్కడా కూడా లేదు ఎమ్మెల్యే పేరు లేదు ఇరవయో తారీఖున ఏదైతే సిట్ అది సిట్ పర్యవేక్షణలో విచారణ జరిగిందో అక్కడ కూర్చొని ఇవాళ తతాం అంతా కూడా నడిపిస్తున్నాడు రఘురామరెడ్డి కావచ్చు ధనుంజయ రెడ్డి కావచ్చు సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు సజ్జల భార్గవ రెడ్డి కావచ్చు వీళ్ళందరి పర్యవేక్షణలో అట్లాగే ఇంటెలిజెన్స్ ఆంజనేయులు వీళ్ళందరూ కూడా కలిసి పోలీసు అధికారులకి కొంతమందిని వాళ్ళు ఇవాళ అదిరిచ్చో బెదిరిచ్చో ఇటువంటి ఎమ్మెల్యేలకి సహకరిస్తున్నారు ఇటువంటి ఎమ్మెల్యేలు ఇవాళ దేశం వదిలి పెట్ట వదిలేడా రాష్ట్రం వదిలిపెట్టెళ్ళాడా ఎందుకు ఎంత అడ్డగోలుగా అరాచక శక్తులు పెట్టెడుతుంటే ముందు చర్యలు తీసుకోలేదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజావేదిక విధ్వంసం దగ్గర నుంచి పోలింగ్ ప్రక్రియలో ఏదైతే ఈవీఎం విధ్వంసం దాకా జగన్మోహన్ రెడ్డి పరిపాలన నడిచింది ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగిందో కలెక్టర్లో లో ఎస్వీల కాన్ఫరెన్స్ జరిగిన ఇరవై నాలుగు గంటల్లో ప్రజావేదిక పది కోట్లతో ప్రజాధనంతో నిర్మాణం చేసిన ప్రజావేదిక విధ్వంసంతో ప్రారంభం చేసిన విధ్వంస పాలన ఈవీఎం ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే ఈవీఎం విధ్వంసంతో జగన్మోహన్ రెడ్డి పరిపాలన పరిసమాప్తం అయింది ఇప్పుడు కానీ సరే రిటర్నింగ్ ఆఫీసర్లు ఎవరు కూడా భయపడకుండా నిర్భయంగా పోలింగ్ ప్రక్రియలో పాల్గొనాలి ఇమ్మీడియట్ గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చీఫ్ సెక్రటరీని తప్పించాలి కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలోనే పోలింగ్ ప్రక్రియ నడిచినప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్లు కానీ పోలింగ్ ప్రక్రియలో పాల్గొన్న అధికారులకి ధైర్యం ఉంటుంది ఈ అరాచక శక్తులు ఈ వారం రోజులుగా పది రోజులుగా రిటర్నింగ్ ఆఫీసర్ని పనిచేసే సిబ్బందిని పోలింగ్ ప్రక్రియకి వెళ్ళిన వాళ్ళని కూడా ఈ రోజు కూడా బెదిరిస్తున్నారు సిట్ అధికారులు వెంటనే స్పందించాలి ఎవరైతే తప్పుడు కేసుల్లో ఏ అయితే ట్రాన్స్పరెంట్ గా వాళ్ళు పనిచేయాలి తప్పుడు కేసుల్లో ధనంజయ రెడ్డి కావచ్చు సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు సజ్జల భార్గవ రెడ్డి కావచ్చు వీళ్ళందరి పర్యవేక్షణలో అట్లాగే ఇంటెలిజెన్స్ ఆంజనేయులు వీళ్ళందరూ కూడా కలిసి పోలీసు అధికారులకి కొంతమందిని వాళ్ళు వాళ్ళ అదిరిచ్చో బెదిరించో ఇటువంటి ఎమ్మెల్యేలకి సహకరిస్తున్నారు ఇటువంటి ఎమ్మెల్యేలు దేశం పెట్టే వదిలేడా రాష్ట్రం వదిలిపెట్టెళ్ళాడా ఎందుకు ఇంత అడ్డగోలుగా అరాచక శక్తులు పెట్టెక్తుంటే ఎందుకు చర్యలు తీసుకోలేదని మేము డిమాండ్ చేస్తా పని పనిచేసే సిబ్బందికే రక్షణ లేకపోతే ఈ రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ ఆ పదవిలో ఉండడానికి అనర్హుడు నైతిక బాధ్యత వహించి తప్పుకోవాలి ఈ చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో పోలింగ్ ప్రక్రియ కూడా సక్రమంగా జరగదు ఎలక్షన్ కమిషన్ కూడా స్పందించాలి కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలోనే ఈ పోలింగ్ ప్రక్రియ జరిగితేనే ఆ రిటర్నింగ్ ఆఫీసర్లకి కాస్త రక్షణ ఉంటుంది వాళ్ళు చూడండి పోలీస్ యంత్రాంగాన్ని కూడా ఏ విధంగా ఇరవయో తారీఖు కోర్టులో వేస్తే ఆ సినిమా ఫకీలో ఆ ఎమ్మెల్యే కార్ లోన్ పంపిస్తాడు ఎమ్మెల్యే ఫోన్ పెడతాడు ఫోన్ పెట్టి ఎన్టీవీ లాంటి కొన్ని బ్లూ మీడియా ఛానల్స్ వాళ్ళని తప్పించే కార్యక్రమం వాళ్ళకు సంబంధించిన విలేకరులో పనిచేశారు స్టాఫర్స్ అని కూడా నిన్న సోషల్ మీడియాలో వచ్చింది వాళ్ళ మీదే చర్యలు తీసుకున్నారు ఒక సీనియర్ ఐపిఎస్ అధికారి సహకరించాడన్నారు ఇవాళ ముఖ్యమంత్రి ఇవాళ తాడేపల్లి ప్యాలెస్ లో లేడు ఎవరు వెళ్తున్నారు ముఖ్యమంత్రి కార్యాలయం ముఖ్యమంత్రి ఏదైతే తాడేపల్లి ప్యాలెస్ కి ఈ వారం రోజులుగా ఎవరెవరు ఆ ప్యాలెస్ పరిధిలో ఇవాళ్ కూడా అక్కడ ధనుంజయ రెడ్డి ముఖ్యమంత్రి కార్యదర్శి అక్కడ కూర్చొని ఇవాళ ఈ తతామంతా కూడా నడిపిస్తున్నాడు